నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఆలగడప క్లస్టర్ వ్యవసాయ విస్తరణ అధికారి అఫ్రిన్ను, అలాగే అవంతిపురం ధాన్యం కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జి, ఆలగడప వ్యవసాయ మార్కెట్ ఇన్ఛార్జి సీఈఓ కె సైదులును విధుల నుండి సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఉత్తర్వులు జారీ చేశారు. ధాన్యం సేకరణ నియమాలను ఉల్లంఘించి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల ద్వారా కాకుండా రైతుల పొలం వద్దనే కొనుగోలు చేసి నేరుగా మిల్లులకు పంపించినందుకు గాను సస్పెండ్ చేశారు. సన్నరకం ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేయకుండా నేరుగా మిల్లులకు పంపించినట్లు వివిధ దినపత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన వార్తలపై జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్పందించి ఈ విషయంపై విచారణ నిర్వహించాలని జిల్లా సహకార అధికారిని ఆదేశించడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా సహకార అధికారి పత్యానాయక్ ఈ నెల తొమ్మిదిన అవంతిపురం వ్యవసాయ మార్కెట్ యార్డు ధాన్యం కొనుగోలు కేంద్రానికి వెళ్లి పూర్తి విచారణ నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీఓ రికార్డులను పరిశీలించగా అవంతిపురం ఒకటి ధాన్యం కొనుగోలు కేంద్రానికి పద్నాలుగు మంది రైతులు ధాన్యం తీసుకురాగా బిఎన్ఆర్ఎం గ్రామానికి చెందిన ఇద్దరు రైతులు సైదిరెడ్డి, సుశీల్ నాయకులు వర్షాన్ని దృష్టిలో ఉంచుకొని తమ పొలం నుండే నేరుగా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ధాన్యం కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జి కె సైదులును కోరారని, ఇందుకు ఆలగడప క్లస్టర్ వ్యవసాయ విస్తరణ అధికారి అఫ్రిన్తో నిర్ధారణ చేసుకున్న అనంతరం అవంతిపురం కొనుగోలు కేంద్రం నుండి ఆ ఇద్దరు రైతులకు సంబంధించిన ఏడు వందల యాభై బస్తాల ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు ట్రక్ షీట్ ఇవ్వడం జరిగిందని, రైతుల పొలాల నుండే నేరుగా ధాన్యం కొనుగోలు చేసి మిర్యాలగూడలోని శ్రీ శివసాయి రైస్ ఇండస్ట్రీస్కు పంపించినట్లు తన నివేదికలో పేర్కొన్నట్లు కలెక్టర్ వెల్లడించారు. తన మిల్లుకు వచ్చిన ధాన్యాన్ని మిల్లర్ దింపుకోవడమే కాకుండా దింపుకున్నట్లు అనుమతి షీట్ జారీ చేయడంతో ట్యాబ్ ఎంట్రీ కూడా పూర్తయిందని పేర్కొన్నారు. నిబంధనల ప్రకారం రైతులు పండించిన ధాన్యం ముందుగా కొనుగోలు కేంద్రాలకు వచ్చిన తర్వాత అక్కడ అన్ని అంశాలు పరిశీలించిన మీదట ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లులకు పంపించాల్సి ఉండగా ఈ ప్రక్రియ నిబంధనలను ఉల్లంఘించి క్షేత్రస్థాయి నుండే ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు ట్రక్ షీట్ జారీ చేసినందుకు గాను విచారణ నివేదిక రికార్డుల ఆధారంగా ఆళ్లగడప వ్యవసాయ విస్తరణ అధికారి అఫ్రిన్ను, అలాగే అవంతిపురం ధాన్యం కొనుగోలు కేంద్రం సెంటర్ ఇన్ఛార్జి కె సైదులు ఇద్దరిని తక్షణమే విధుల నుండి సస్పెండ్ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఆ ఉత్తర్వులలో పేర్కొన్నారు. సస్పెన్షన్ ఉత్తర్వులు అమలులో ఉన్నంత వరకు ముందస్తు అనుమతి లేకుండా కార్యస్థానం వదిలి వెళ్లకూడదని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ధాన్యం సేకరణలో ఇలాంటివి మళ్లీ చేస్తే ప్రభుత్వ సర్వీస్ నుండి తొలగించడం జరుగుతుందని ఆమె హెచ్చరించారు.